ఎక్కడున్నా కూడా ఆయన సొంత కాన్స్టిట్యున్సీలో ఆయన మీటింగ్లు జరుపుకోవచ్చని రాజ్యాంగంలో క్లియర్గా పొందుపరిచారు. అది ఈయనకు తెలుసో తెలియదో మరి, తెలియక పోయి ఆడ ముసలి కన్నీరు గారుస్తున్నాడు తెలంగాణ భవన్లో పోయి. అయ్యా, కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏం చేసింది? నువ్వు కూడా లబ్ధి పొందినావు దాంట్లో, నువ్వు కూడా కాంగ్రెస్ లబ్ధిదారుడు. ఎందుకంటే గతంలో నీ హాస్పిటల్ కట్టినప్పుడు ఎస్సీ సబ్ప్లాన్ కింద సగం మొత్తం అన్ని లోన్లు ఆపేసి మొత్తం ఉన్న వికారాబాద్ కాన్స్టిట్యూన్సీ సగం ఫండ్ మొత్తం కోటిన్నర మొత్తం నీ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. అదంగా నీకు విధంగా 10 ఏళ్ల కాలం పాటు ఉద్యోగాలకు ప్రిపేర్ అయితే ఈ రోజు నోటిఫికేషన్ పడంగానే వెంటనే పోయి ఎవడో కూడా నీ మనిషి పోయి కోర్టులో పిటిషన్ వేస్తారు. ఏమైతుంది? అది నీ బుద్ధిరా మనమై నీది ఏం?
మా కార్యకర్తలకు మాకు దిక్సూచి, దిశ నిర్దేశం చేయాల్సిన నాయకుడు ఆయననే. మీటింగ్లు ఉన్నా ఏమున్నా ఇంకోరు చెప్తే పోలేం కదా. ప్రసాద్ కుమార్ గారు చెప్తేనే, ఆయన చెప్తేనే పోతాం అనేటోళ్ళు ఉంటారు పార్టీ కార్యకర్తలు. అటువంటిది ఆయన మీద నువ్వు మాట్లాడినావు అనుకో మళ్ళొకసారి, నువ్వు మా ఏమన్నా తప్పులు చేస్తే నువ్వు అభివృద్ధి విషయంలో అడుగు, ప్రతిపక్ష పాత్ర పోషించు, నిన్ను ఎవడొద్దంటలేడు. రాజ్యాంగంలో రాజ్యాంగం కల్పించిన హక్కుల అందరు మాట్లాడవచ్చు, కానీ మాట్లాడేదానికి సబ్జెక్ట్ ఉండాలి. నీకే దొరకక ఆ ఫోటో ఇంత పెద్ద ఫోటో పెట్టుకున్నాడు, ఎవడి ఫోన్లో తీసి పంపించాడో దాన్ని తీసి ఇంత పెద్ద ఫోటో పెట్టిండు. ఫోటో పెట్టి అదేదో దొంగతనం చేసినట్లు ఈయన ఏదో వేరే పార్టీలో పోయి కూర్చున్నట్లు పెట్టిండు. సిగ్గు లేనోడా, నీకేమైనా సిగ్గుశరం ఉన్నదా? సొంత పార్టీ కార్యకర్తలలో, సొంత పార్టీ నాయకులు, ఒక అధినాయకుడు వస్తున్నాడు అంటే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఈరోజు ఏఐసిసి దేశానికి మొత్తం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన. ఆయన కూడా ఒక దళితుడే. నీకు సిగ్గున్నదా? ఒక దళితుడు వచ్చినప్పుడు మనోళ్ళంతా పోవాలని చెప్పేసి కార్యకర్తలను, ముఖ్య నాయకులను, ఆ మీటింగ్ ఉద్దేశమే ముఖ్య నాయకులను పంపించాల్సిన అవసరం ఉన్నది. నేనో సురేష్ అన్ననో ఇంకోరో చెప్తే పోరు కదా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఆయన ఎవరుంటారు? ఎమ్మెల్యేనో ఇన్ఛార్జో, పార్టీ ఇన్ఛార్జో ఉంటాడు. మాకు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి స్పీకర్ హోదాలు ఉన్నాడు. మీటింగ్ పోవడంలో తప్పేమున్నది? పార్టీని విమర్శించలేదు కదా. అన్నీ చేస్తున్నాం దళితులకు, ఖచ్చితంగా చేస్తారు. దళితులకు ఇచ్చిన హామీలను మాకు ఇంకా 3 ఏళ్ల టైం ఉన్నది. 3 సంవత్సరాలల్లో ఎన్నికల వరకు చేయకుండా అయితే ఎన్నికలకు పోరు కదా, పోతే అప్పుడు ప్రజలు తీర్పిస్తారు కదా. ఇచ్చిన హామీలు చేయకపోతే ప్రజలు తీర్పు ఉంటుంది కదా, ప్రజలే కదా న్యాయ నిర్ణేతలు సమాజంలో. నిన్నైనా నన్నైనా ఇంకోరినైనా కూర్చోబెట్టాల్సింది ప్రజలే కాబట్టి ప్రజలను మించిన వాళ్ళు మాకు ఎవ్వరు లేరు. ఎంత పెద్ద తుడుం కాడైనా లాస్ట్కు ప్రజలే న్యాయ నిర్ణేతలు. కుర్చీలో కూర్చోబెట్టాలనుకున్న ప్రజలే, తీసి నేల కొట్టాలన్న ప్రజలు. ఇది గుర్తుపెట్టుకొని నడవాలని కోరుకుంటూ మరి ఒకసారి నువ్వేమన్నా విమర్శిస్తే సబ్జెక్టు తీసుకొని విమర్శించు. విషయం లేని దాని మీద మాట్లాడి చులకన కాకు. ఇప్పటికే చులకన అయినావు నువ్వు ప్రజలల్లో, ఇక ముందు కూడా చులకన అవుతావు. ఇటువంటి పరిస్థితి ఇవి మాట్లాడొద్దు. నీవు నీ ఎంబడున్న దొంగలకంతా హెచ్చరిస్తున్నాను. మీరు చేసిన